అమీన్ పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల JAC చైర్మన్ చిరునామా సత్యనారాయణ ఆధ్వర్యంలో ముప్పై రోజుల నిరసన దీక్షలో భాగంగా ఐదవ రోజు అమీన్ పూర్ మున్సిపల్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమం నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్ జ్యోతిరెడ్డి తన అధికారిక కార్యక్రమాల్లో బిజీగా ఉండడం వలన మున్సిపల్ రెవెన్యూ ఆఫీసరుకు మధుసూదన్ రెడ్డికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ మున్సిపల్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమంలో JAC చైర్మన్ చినురామ సత్యనారాయణ, విజయ్ కుమార్ రెడ్డి, వేణు, ఎంఎస్ బాబు, సంజయ్ కుమార్, రంగరాజు, వెంకటేశ్వర్ రెడ్డి, ఆంజనేయరాజు, గణేష్, రతన్ లాల్, నాగభూషణ్ రావు, సత్యనారాయణ రాజు, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
డైవర్ట్ చేయాలి. చెరువులోకి వస్తున్న మురుగు నీరు డైవర్షన్ చేయాలి. చెరువులోకి వస్తున్న మురుగు నీరు డైవర్షన్ చేయాలి. కొత్త పైప్ లైన్లు వేయాలి. పైప్ లైన్ ద్వారా డైవర్షన్ చేయాలి. మా వద్దు, మా ప్లాట్ల చుట్టూరు ఎస్టీపీల నిర్మాణం వద్దు. మా ప్లాట్ల చుట్టూరు ఎస్టీపీల నిర్మాణం వద్దు. మా ఇళ్ల మధ్యలోకి మురుగు మురుగు కంపు వద్దు. మా ఇళ్ల ఇళ్ల మధ్యలోకి, మా ప్లాట్ల మధ్యలోకి మురుగు కంపు వద్దు. అక్కడ శుద్ధి చేయొద్దు. ఎస్టీపీల నిర్మాణం వద్దు. పైప్ లైన్ల ద్వారా వాటర్ డైవర్ట్ చేయాలి. మురుగు నీరు డైవర్ట్ చేయాలి. పైప్ లైన్ల ద్వారా మురుగు నీరు డైవర్ట్ చేయాలి. అమీన్పుర పెద్ద చెరువు ముంపు బాధితుల JAC చైర్మన్ చిరునామా సత్యనారాయణ నా పేరు. మా ప్లాట్లన్నీ కూడా చెరువు నీటిలో మునిగిపోయినాయి. ఐదు వేల కుటుంబాల ఆస్తులు ఇరవై లేఅవుట్లోని ప్లాట్లన్నీ కూడా ఈ పెద్ద చెరువు మురుగునీటిలో నిండిపోయినాయి, మునిగిపోయి ఉన్నాయి. మా ఆస్తుల రక్షణ కోసం మేము న్యాయబద్ధంగా పోరాటం చేస్తున్నాము. ఇది ఎవరికీ వ్యతిరేకం కాదు. మా యొక్క ఆస్తులు మాకు రావాలి. ప్రభుత్వం వారు ఈ విషయంలో అండాదండాగా ఉండి మా ఆస్తులు మాకు రక్షణ పొందేలాగా మేము మా మా స్థలాల్లో ఇళ్లు నిర్మించుకుని బ్యాంకు లోన్లు పొందేలాగా మీరందరూ కూడా, ప్రభుత్వం వారు అందరూ కూడా, అన్ని డిపార్ట్మెంట్ల వారు కూడా మాకు సహకరించి మా యొక్క ఈ క్లిష్టమైన సమస్య నుంచి మమ్మల్ని బయటపాడేయాలని మేము సర్వదా కోరుకుంటున్నాము. ఈ పెద్ద చెరువు యొక్క విస్తీర్ణము గత నిజాం ప్రభుత్వం నుంచి కూడా తొంభై మూడు ఎకరాలు మాత్రమే. అన్ని రికార్డుల్లో, రెవెన్యూ రికార్డులో అండ్ ఇరిగేషన్ రికార్డులో, మున్సిపల్ రికార్డ్స్లో కూడా అదే ఉన్నది. ఆ రికార్డ్స్ ప్రకారము ఆ చెరువుని కట్టడి చేయమని మేము కోరుతున్నాము. ప్రస్తుతానికి ఈ చెరువు నాలుగు వందల అరవై ఐదు ఎకరాల్లోని మా ప్లాట్లన్నింటినీ కూడా కబ్జా చేసింది. హైదరాబాద్ వ్యాప్తంగా చెరువులన్నీ కబ్జా అయిపోతున్న ఈ తరుణంలో వంద ఎకరాల చెరువు ఉంటే అక్కడ యాభై ఎకరాలు, పాతి ఎకరాలు మిగిలిన ఈ తరుణంలో ఇక్కడ మాత్రం విభిన్నంగా అమీన్పుర పెద్ద చెరువు మా ఆస్తులన్నీ కబ్జా చేసింది. తొంభై మూడు ఎకరాల చెరువు వల్ల ఈ రోజు నాలుగు వందల అరవై ఐదు ఎకరాల్లోని మా ప్లాట్లన్నింటినీ కూడా కబ్జా చేసింది. దయచేసి ఇటు విషయంపై సీఎం రేవంత్ రెడ్డి గారు, హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మున్సిపల్ అండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్స్ వాళ్ళందరూ కూడా ప్రజలకు సహకరించి వాళ్ళ ఆస్తులు వాళ్ళు పొందే విధంగా, మేము మా మా స్థలాల్లో ఇల్లు కట్టుకునే విధంగా మాకు సహకరించాలని మేము సర్వదా కోరుకుంటున్నాము.
మీరు మీరు గత
నమస్కారం అండి, నా పేరు విజయ్ కుమార్ రెడ్డి. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి ఈ ప్లాట్లు వ్యవహారాలు ఇవన్నీ కూడా పంచాయతీ లేఅవుట్ ప్రకారంగా, ఉడా లేఅవుట్ ప్రకారంగా రెండు మూడు లేఅవుట్లు అయినాయి. మొత్తం ఇరవై లేఅవుట్ల వాళ్ళు. ఇందాక మా సోదరులు అందరూ అన్నట్టుగా పేద మధ్యతరగతి వాళ్ళు మాత్రమే మేము కొన్నాము. కానీ ఇక్కడ తొంభై మూడు ఎకరాల పదిహేను గుంటల చెరువు అని చెప్పేసి నేను రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద రెండు వేల పదహారులోనే తీసుకున్నాను. అప్పుడే తొంభై మూడు ఎకరాలు ఇవ్వడం జరిగింది. అటువంటి చెరువుల్లో ఇప్పుడు నాలుగు వందల అరవై ఐదు ఎకరాలు అంటున్నారు. ప్రత్యేకించి ఇప్పుడు ఇందులో చెరువులో కనీసం అంటే కొన్ని వందల పోళ్ళు ఉన్నాయి. మరి చెరువు చెరువు నీటిలో కరెంటు పోళ్ళు ఎలా వేశారు, నీళ్లు ఉండగా తవ్వి ఎలా వేసి ఉంటారు?
కరెంట్ పోల్స్.
అది ఒకసారి మీరందరూ కూడా మీడియా మిత్రులు కూడా ఆలోచన చేయండి. ఈ విషయంగా ఇది కల్పితంగా చేసినటువంటి విషయం అని చెప్పి అర్థమవుతుంది. సామాన్యులకి ఎలా అర్థమవుతుందండి ఈ విధంగా తొంభై మూడు కాస్త నాలుగు వందల అరవై ఐదు అవుతుంది అని చెప్పేసి. అలాగే ఈ మురుగునీరు ఇష్యూ అంతా కూడా దీన్ని ఎస్టీపీలు పెట్టి చేద్దామంటున్నారు. ఆ కార్యక్రమం కూడా ఇక్కడ ఎస్టీపీలు పెట్టేసేస్తే ఆ మురుగు కంపు విపరీతంగా ఉంటుంది కాబట్టి దాన్ని కొంత మా మార్పులు చేసిందనేసి పైప్ లైన్ ద్వారా కిందకి తీసుకెళ్ళి ఎక్కడైతే నదుల్లో కలుస్తుందో అక్కడ పెట్టి అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చిందనేసి శుద్ధి జలాలు కిందకు వదిలితే బాగుంటుంది అనేది మా జేఏసీ తరఫున కోరుకుంటున్నాము. ఈ విషయంగా మాకు సీఎం.